ఉదయం రాజమహల్ నిశ్శబ్దంగా ఉంది. కానీ ఆ మౌనం వెనక ఎన్నో చప్పుడు లేని ఉద్రేకాలు దాగి ఉన్నాయి. సేనాపతి రుద్రదేవుడు తన గదిలో విస్తరించి ఉన్న పాత నక్షత్ర పటాన్ని శ్రద్ధగా చూస్తున్నాడు. అతడి అంగుళాల కదలికలు ఒక ప్రత్యేక ప్రాంతాన్ని సూచిస్తున్నాయి. నాలుగవ ప్రాకారం. వశిష్ఠుడు వచ్చి నిశ్శబ్దంగా తల ఊపాడు. అక్కడే మొదలయ్యింది శాపకథ. నిషిద్ధ వంశానికి చెందిన శాసనములు ఇప్పటికీ ప్రాకార గర్భగుహల్లో దాగి ఉన్నాయని వాదనలు. రుద్రుడు తన విశ్వాసదారుడైన దళనాయకుడు యశోధరుడిని పిలిపించాడు. నీపై నమ్మకం ఉంది, చీకటి ప్రవేశద్వారాన్ని చేరాలి అన్నాడు రుద్రుడు. వారిద్దరూ రహస్యంగా నలుగురు సైనికులతో నాలుగవ ప్రాకారం వైపు బయలుదేరారు. అక్కడ పగుళ్లతో నిండిన గోడలు, పాతకాలపు మట్టి వాసనతో నేల మెరిసింది. ఒక కోణంలో బాహ్యద్వారం ఖచ్చితంగా మానవులు చేయలేని పనిచేసి మూసివేశారు. యశోధరుడు గోప్యంగా చెక్కిన ఒక పురాతన రాయి తలుపు నెమ్మదిగా తెరిచాడు. లోపల కమ్ముకున్న చీకటి మరియు వదులుగా వేలాడుతున్న పురాతన దీపాలు, మట్టి నేలపై పాదముద్రలు. అతి తక్కువ రోజుల క్రితమే ఎవరైనా అక్కడికి వచ్చారన్న నిదర్శనం. గర్భగృహం చీకట్లో ఒక దేవతా శిల్పం ఉంది. కానీ ముఖం ధ్వంసమై ఉంది. ఆ శిల్పపు చుట్టూ బూడిద మచ్చలు, అగ్ని పూజలు ఉన్నాయి. రుద్రుడు గమనించాడు. ఈ రకమైన బూడిదను తాంత్రికులు శాపం తిరిగి ప్రేరేపించేందుకు వాడతారు. ఇది చక్రం మొదలైందన్న సంకేతం కావచ్చు అన్నాడు వశిష్ఠుడు. అంతలో ఒక పక్కన ఉన్న గోడ కదిలినట్టు అనిపించింది. కానీ ఎవరూ చూడలేదు. రుద్రుడు తన ఖడ్గాన్ని మెరిసేలా పట్టుకుని ముందుకు నడిచాడు. గుడిసెల్లాంటి చిన్న గదులు. అందులో ఒకటి లోపల ప్రాచీన చిహ్నాలతో కూడిన శిబిరం. అక్కడే ఒక పురాతన గ్రంథం ధ్వంసం చేయబడ్డా కొన్ని పుటలు మిగిలి ఉన్నాయి. ఆ పుటల్లో వంశం పరంపర చేసే శాప యంత్రాల వివరాలు ఉన్నాయి. ఈ రాజ్యం శాపానికి కాదు, శాపం ఈ రాజ్యం కోసం సృష్టించబడింది అన్న వాక్యం వశిష్ఠుడిని దిగ్భ్రాంతికి గురిచేసింది. రాజవంశం వ్యతిరేకులే శాపాన్ని ఊహ్యంగా వాడినట్టు స్పష్టం అవుతోంది. అదే సమయంలో కోటలో మరోసారి మంత్రుల సమావేశం జరుగుతుంది.
వారు రుద్రునిపై నిందలు వేసే ప్రయత్నం చేశారు. మిత్రావతి ముందుకు వచ్చి రుద్రుణ్ణి పరిరక్షిస్తూ మాట్లాడుతుంది. ఆయన సత్యాన్వేషణలో చేస్తున్నాడు. మిత్రావతికి ఇప్పుడు అనుమానం వచ్చింది, శత్రువులు బయట కాదు, లోపలే ఉన్నారేమో అని. రాజుగారు అప్పుడే తలపాగాను తీసి పెట్టారు. వారు అధైర్యంతో నడుస్తున్నారు. రాత్రి నాలుగవ ప్రాకారం ద్వారానికి మళ్ళీ ఎవరో వచ్చారు. ఈసారి నల్ల చొక్కాల్లో ముసుగు ధరించిన వ్యక్తి. అతను గుడిలో మిగిలిన గ్రంథపు పుటలను తీసుకొని మాయమవుతున్నాడు. రుద్రుడు పక్కనే ఉన్నాడని అతనికి తెలియదు.